హెయిర్కి యూస్ చేసే హెయిర్ సీరం ఇదేనండి. ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం వాటర్ తీసుకున్నాను. వాటర్లో కలోంజీ సీడ్స్ వేసుకున్నాను. అండ్ ఇంకా నెక్స్ట్ నేను మెంతులను కూడా తీసుకుంటున్నాను. హెయిర్ ఫ్రీజీగా ఉన్నా కొంచెం టైటన్ చేసి గ్రో చేస్తుంది హెయిర్ని ఇది. అండ్ కొంచెం లవంగాలు కూడా తీసుకున్నాను హెయిర్ గ్రోత్కి. ఈ సీరం అయితే చాలా బాగా వర్క్ అయింది నాకు. ఫస్ట్ నుంచి కూడా నేను ఇదే యూస్ చేస్తున్నాను. హెయిర్ ఫ్రీజీగా ఉన్న, హెయిర్ అన్మేనేజ్గా ఉన్న చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక్కడ నేను మందార పువ్వులు కూడా తీసుకుంటున్నాను. ఇదైతే హెయిర్ని బాగా కండిషన్ చేస్తుంది, స్మూత్నింగ్ చేస్తుంది. ఈ సీరంనే నేను అప్లై చేసుకొని నేను చిక్కులు అవి తీసుకొని ఈజీగా నేను హెయిర్ అయితే జడ వేసుకుంటాను. డైలీ ఇదే కొంచెం స్ప్రే చేసుకొని అప్లై చేసుకుంటాను హెయిర్కి. ఇలా రెడ్డిష్లో వాటర్ అంతా మనకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఏదో కంటైనర్లో తీసుకుంటాను, బాటిల్లో స్ప్రే చేసుకుంటాను. హెయిర్ అంతా స్ప్రే చేసుకొని హెయిర్కి హెడ్ మసాజ్ చేసుకొని అప్పుడు కోమ్ చేసుకొని జడ వేసుకుంటాను. ఇదే నా హెయిర్ సీరం.